Welcome to studiontelugu. TTD పాలక మండలి చైర్మన్ బొల్లినేని రాజగోపాల్ నాయుడు అధ్యక్షతన తిరుమలలోని అన్నమయ్య భవనంలో టిటిడి పాలక మండలి సమావేశం జరిగింది. పాలక మండలి సమావేశంలో 62 అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. సమావేశం అనంతరం టిటిడి పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు పాత్రికేయులతో మాట్లాడారు.
బోర్డు సమావేశంలో అనేక విషయాల మీద చర్చించి రిజల్యూషన్స్ తీసుకోవడం జరిగింది. వాటిలో ముఖ్యమైన రిజల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ అందరికీ తెలియజేస్తాను. మొట్టమొదటిది, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు టిటిడి యాక్టివిటీసు ఇంటర్నేషనల్గా తీసుకువెళ్ళాలి, ప్రపంచ స్థాయిలో అనేక దేశాల్లో మనము టిటిడి దేవాలయాలు, టిటిడి యాక్టివిటీస్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఏదన్నా మనము దేశంలో ఏమన్నా యాక్టివిటీ చేకప్ చేసినట్లు లేకపోతే దేవాలయాన్ని కట్టినప్పుడు అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులు అవన్నీ కూడా మనము టిటిడి మీద ఏం భారం పడుతుంది, ఏమిటి ఫీజిబిలిటీ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఏ విధంగా చేయాలి, గైడ్లైన్స్ చేయాలి అనేది కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒక కమిటీని వేయడానికి కూడా ఈరోజు బోర్డులో అప్రూవల్ చేయడం జరిగింది. అలాగే ప్రతి స్టేట్ హెడ్ క్వార్టర్లో కూడా ప్రతి స్టేట్ హెడ్ క్వార్టర్లో కూడా టిటిడి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలనేది కూడా వారి డైరెక్షన్. సో దాని ప్రకారం కూడా గైడ్లైన్స్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. తర్వాత స్విమ్స్ అనేది టిటిడి కింద ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, టిటిడి నిర్వహిస్తున్న ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. దీనికి జాతీయ హోదా తీసుకురావడానికి, జాతీయ హోదా కోసం కేంద్ర ప్రభుత్వానికి ఒక రిజల్యూషన్ పంపించి దాని మీద మనం పర్సూ చేయాలి, కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనము ఒక విజ్ఞప్తి పంపించాలనేది కూడా ఒక నిర్ణయం చేయడం జరిగింది. దీనివల్ల ఈ స్కీమ్నే National Institute of National Importance అని అంటారు. సో ఈ స్కీమ్ ద్వారా వెళితే మనం చేస్తున్న చారిటబుల్ యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో, మనం పేద ప్రజలకు అందిస్తున్న సేవలు ఏవైతే ఇస్తున్నామో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ఆర్థిక సహాయంతో ఇంకా బాగా చేయడానికి మనకు అవకాశం ఉంది. దానికోసం అనేది ఆ ప్రపోజల్స్ పంపించాలనేది బోర్డు నిర్ణయించింది ఈరోజు. అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది కాలినడకలో వస్తారు, చాలామంది వైకుంఠం కాంప్లెక్స్లో వెయిట్ చేస్తూ ఉంటారు చాలాసేపు. సో ఈ పరిస్థితుల్లో కొంతమందికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు టైం టు టైం చూస్తూ ఉంటారు, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు, ఇలాంటివి. ఇవన్నీ కూడా తగ్గించాలి అనే ఉద్దేశంతో ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ ఫెసిలిటీస్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ ఏ ఎక్విప్మెంట్ పెట్టాల్సి వస్తుంది, మెడికల్ ఎక్విప్మెంట్ పెట్టాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ సివిల్ అసిస్టెంట్ సర్జన్స్, డాక్టర్స్, నర్సులు వీళ్ళందరినీ పెట్టాల్సి వస్తుంది అనేది కూడా చర్చించడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈ పోస్టులు శాంక్షన్ చేసి వెంటనే ఇవన్నీ కూడా భర్తీ చేసి ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది లేకుండా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే మనం చర్యలు తీసుకోవడానికి స్ట్రెచర్స్ ఏర్పాటు చేయడం, స్ట్రెచర్స్ని మోయడానికి కూడా కొంతమంది బాయ్స్ అవసరం ఉంటుంది, వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకుని ఎటువంటి సమస్య లేకుండా చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు. అలాగే భక్తులకు అందిస్తున్న సేవలు మీద ఒక సిస్టమేటిక్గా ఒక ఫీడ్బ్యాక్ తీసుకునే మెకానిజము తిరుమల తిరుపతి దేవస్థానంలో లేదు ఇప్పుడు దాకా. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక మంచి feedback system AP digital corporation ద్వారా ప్రారంభించడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ద్వారా ఎవరైతే ఉన్నారో, బెనిఫిట్ పొందుతున్నారో అలాంటి వారికి ఫోన్ కాల్స్ చేయడం కానీ, ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, లేకపోతే వాట్సాప్ ద్వారా సర్వేలు చేయడం కానీ, టెక్నాలజీ ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఫిజికల్ సర్వేకి వెళ్ళినప్పుడు కూడా ఫిజికల్గా వెళ్ళి మీకు ఈ సర్వీస్ మీద ఎలా ఉంది ఏమిటనేది చేయడానికి ఏపీ డిజిటల్ కార్పొరేషన్ కూడా చాలా మంచి సర్వీసులు చేస్తున్నారు. అదే సర్వీసుల్ని అదే సేవల్ని ఉపయోగించుకుని టిటిడి కూడా మనకి చాలామంది లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. ఆ వాళ్ళందరి నుంచి కూడా మనము టిటిడి నుంచి అందిస్తున్న సేవలు ఎలా ఉన్నాయి, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది వచ్చింది, దర్శనంలో ఇబ్బంది వచ్చిందా, లేకపోతే వసతిలో ఇబ్బంది వచ్చిందా, ఎక్కడ బస్సులో ఇబ్బంది వచ్చిందా, ఎక్కడ ఇబ్బందులు వచ్చినాయి అనేది తీసుకోవడం, వాళ్ళది ఏమిటి, ఏ విధంగా చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది అనే ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి కూడా ఒక సిస్టమేటిక్గా డిజిటల్ ఇక్కడ టెక్నాలజీని ఉపయోగించుకొని చేయొచ్చు అనేది ఒక నిర్ణయం తీసుకుని ఈరోజు ఆ ఫీడ్బ్యాక్ సిస్టమ్ ఒక ప్రపోజల్ పెట్టాము. ఆ ప్రపోజల్ని డిజిటల్ కార్పొరేషన్ సర్వీస్ ఉపయోగించుకొని త్వరలోనే దాన్ని చేయాలనేది ఈ బోర్డు యొక్క నిర్ణయం. ఇదే దీని మీద ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఈ డిజిటల్ కార్పొరేషన్ కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సేవలు ఉపయోగించుకుంటే మీకు తొందరగా అవుతుందని చెప్పడంతో అది కూడా మేము ఈరోజు నిర్ణయం తీసుకున్నాము. అలాగే ఇప్పటిదాకా సామాన్య భక్తులు వచ్చినప్పుడు దర్శనానికి వచ్చినప్పుడు సామాన్య భక్తులైనా ఎవరైనా సరే తిరుమలకి దర్శనానికి వచ్చినప్పుడు వారు అన్నప్రసాదం కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు భోజనాలు చేస్తారు, అక్కడ క్వాలిటీ బాగుంది. కానీ బయటకు వచ్చినప్పుడు ఎక్కడన్నా ప్రైవేట్గా వేరే వెరైటీ ఫుడ్ తినాలని కానీ, లేకపోతే నార్త్ ఇండియన్స్ వచ్చినప్పుడు వారికి వేరే విధంగా ఫుడ్ కావాల్సి వచ్చినప్పుడు చాయిస్ లేకుండా అయిపోయింది. ఏమైందంటే అక్కడ ఉన్న మనం 17 రెస్టారెంట్స్, బిగ్ క్యాంటీన్ కానీ జనతా క్యాంటీన్ కానీ మనము లైసెన్సులు ఇచ్చాం. టీటీడీ తరపు నుంచి మనం లైసెన్స్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ తీసుకుంటున్నాము. వీటి నిర్వహణ సరిగ్గా లేదు. దానికి కారణం ఏంటంటే పాలసీలోనే ఒక విధమైన ఇబ్బంది ఉంది. పాలసీ ఏంటంటే ప్రైస్ కంట్రోల్, అంటే మనము వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తుంటే వాళ్ళని మనము కంట్రోల్ చేయడానికి టెండర్ డాక్యుమెంట్లో లేదు, పాలసీలో లేదు, వాళ్ళు ఎంతనా ఛార్జ్ చేసుకోవచ్చు. తర్వాత హైయెస్ట్ రెవెన్యూ ఇవ్వాలి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇచ్చాం. సో ఆ తర్వాత మనం ఇచ్చే టీటీడీ నుంచి మనం వాళ్ళకి ఇచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, బిల్డింగ్ అంటే ఒక ఆల్మోస్ట్ పాడైపోయిన బిల్డింగ్ వాళ్ళకి ఇస్తుంటే 3 సంవత్సరాల టెన్యూర్లో వాళ్ళకి బిల్డింగ్ ఇస్తుంటే వాళ్ళు దాని మీద ఒక పైసా కూడా ఖర్చు పెట్టరు. ఈ విధంగా చేయడం వల్ల ప్రజలకి, భక్తులకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కువ ఎక్కువ ప్రైస్కి తక్కువ క్వాలిటీ ఫుడ్, చాయిస్ లేకుండా ఉండాల్సి వస్తుంది. అక్కడ కూర్చోవడానికి కూడా సరిగ్గా ఫెసిలిటీ లేని ఉన్నాయి. ఈ పాలసీలో, కొత్త పాలసీలు ఇవన్నీ ఇబ్బందులని పక్కన పెట్టి అసలు మంచి బ్రాండెడ్ రెస్టారెంట్లు మనకి ఇండియాలో ఉన్నాయి, మన భారతదేశంలో ఉన్నాయి, సౌత్ ఇండియాలో ఉన్నాయి. వీరందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ప్రాఫిట్ మోటివ్లో కాకుండా స్వామివారికి భక్తి మీద వారికి ఏంటంటే వాళ్ళకి వందల కొద్దీ లేకపోతే పదుల కొద్దీ రెస్టారెంట్లు బయట చోట్ల ఉంటాయి. అలాంటి వాళ్ళు వాళ్ళ పేరు పాటు చేసుకుని ఇక్కడికి వచ్చి అలాంటి పనులు చేయరు అనేది ఒకటి. వారికి ఏంటంటే బ్రాండ్ ఉంటుంది కాబట్టి బ్రాండ్ వలన ఆ తర్వాత పాలసీలో కూడా ప్రైస్ కంట్రోల్ కానీ మనకి సఫిషియెంట్ కంట్రోల్ పెట్టుకోవడం, ఈ కొత్త పాలసీని తీసుకురావడం కూడా జరిగింది. ఆ కొత్త పాలసీ వలన తప్పకుండా ఇక్కడ తిరుమలలో మనం భక్తులకు అందిస్తున్న ఈ ప్రైవేటు వ్యక్తుల ద్వారా, ప్రైవేట్ క్యాంటీన్స్ ద్వారా, రెస్టారెంట్ ద్వారా ఇచ్చిన మనకి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెరుగ్గా ఉంటాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు సంతోషంగా తిని వెళ్తారు, భోజనం చేసి వెళ్తారు అనేది ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఇదంతా కూడా చాలా బాగుండేది. ఇంతకుముందు చిన్నప్పుడు కూడా నాకు చాలా బాగా గుర్తు, చాలా మంచి మంచి రెస్టారెంట్ చైన్స్ ఉండేవి. వారందరూ కూడా మంచి ఆహార పదార్థాలను అందించేవారు, మంచి భోజనం పెట్టేవారు. సో అవన్నీ ఇప్పుడు పాలసీలో లోపాల వలన అవన్నీ పోయినాయి. ఇప్పుడు తప్పకుండా ఈ మంచి పాలసీ వలన ఆ పరిస్థితి పోయి మంచి రెస్టారెంట్స్ వస్తాయని ఆశిస్తున్నాను. అలాగే అన్నప్రసాద విభాగంలో ఇప్పుడున్న పోస్టులు ఇప్పుడు 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఉన్న పోస్టులే ఉన్నాయి. బట్ భక్తులు మాత్రం అన్నప్రసాదాలు చేసే భక్తులు మోర్ దాన్ డబుల్ అయిపోయిందంటే వేలల్లో ఉన్న భక్తులు లక్షల్లోకి వచ్చేసారు. దాని వలన ఎన్నో పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. అంటే మనకు ఉన్న సిబ్బంది కూడా చాలా సరిపోవడం లేదు. దానివల్ల సర్వీసులో కొంచెం చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా బోర్డులో చర్చించిన తర్వాత అదనపు సిబ్బందిని తీసుకోవాలి, భక్తులకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఆ అదనపు సిబ్బందిని తీసుకోవడానికి కూడా ఈరోజు బోర్డులో రిజల్యూషన్ తీసుకోవడం జరిగింది. అలాగే కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో తిరుపతిలో సాంప్రదాయ పాఠశాల ఒకటి ఉంది. ఆ పాఠశాలకు కూడా 2 కోట్ల ఆర్థిక సహాయం అందించడానికి కూడా బోర్డు నిర్ణయం తీసుకుంది. వారి ప్రపోజల్ ఏదైతే ఉందో అది ఆ ప్రపోజల్ని అంగీకరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనము తిరుమలలో ఎన్నో అంటే రెస్టారెంట్ మనకి ప్రైవేట్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అలాగే మనం అన్నప్రసాదాలు ఇస్తూ ఉంటాము. అలాగే మన అన్నదానం కాంప్లెక్స్ ఉంది. ఇక్కడంతా కూడా ఆహార పదార్థాలు మనం ఇస్తూ ఉంటాము. కానీ ఇవన్నీ కూడా మనం జనరల్ నాలెడ్జ్తో ఏదో హైజీనిక్గా ఉందా లేదా అని చూసుకోవడమే కానీ ఒక టెక్నికల్లీ కాంపిటెంట్ డిపార్ట్మెంట్ ఇక్కడ లేదు. ఇంతమందికి ఫుడ్ సప్లై చేస్తున్నప్పుడు లక్షల మందికి మనం ఆహార పదార్థాలు ఇస్తున్నప్పుడు ఒక ఫుడ్ సేఫ్టీ విభాగం అనేది ఇంటర్నల్గా టీటీడీకి లేదు. ఒక ఫుడ్ సేఫ్టీ విభాగాన్ని ప్రారంభించాలనేది ఇవాళ ఒక మంచి నిర్ణయం టీటీడీ బోర్డు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక నలుగురు competent qualified technical persons food safety act కానీ లేకపోతే ఏ విధమైన స్టాట్యూటరీ ప్రొవిజన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చట్టపరంగా ఏమేమి చేయాలో అవన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా అవన్నీ తీసి మాకు ఇంటర్నల్గా మనకు ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చి దాని మీద కరెక్ట్ యాక్షన్ తీసుకునేలాగా ఎవరికి కూడా హెల్త్ పరంగా లేదా హైజీన్ పరంగా ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా ప్రారంభించాలనేది కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో కూడా వాళ్ళందరినీ బదిలీ చేసి ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని కూడా దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత ఆఖరిగా నవీ ముంబైలో స్వామివారి ఆలయం 10 ఎకరాల్లో ఒకటి నిర్మాణం జరుగుతుంది. అలాగే దాని పక్కన 3.5 ఎకర్స్ 3.5 ఎకరాల్లో పద్మావతి అమ్మవారి ఆలయానికి అక్కడ సిడ్కో అంటే అది నవీ ముంబైలో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సిడ్కో వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. మేము 20 కోట్లు లీజు ధరతో మీకు ఆ భూమిని ఇస్తామని చెప్పేసి మాకు లెటర్ పంపించారు. దీన్ని బోర్డులో చర్చించిన తర్వాత దీన్ని గతంలో అయితే దాన్ని తక్కువ ధరకు తీసుకున్నాం కాబట్టి దీన్ని తగ్గించాలి అనేది ఒక రిక్వెస్ట్ పంపిద్దాము. ఆ తగ్గించడం ద్వారా ఆ భూమిని మనము టీటీడీ తరఫున టీటీడీకి తీసుకుని టీటీడీ ఆధ్వర్యంలో తీసుకుని అక్కడ మనకి అమ్మవారి ఆలయాన్ని కట్టితే బాగుంటుందనే ఉద్దేశంతో కడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది మనము ఒక విజ్ఞప్తిని కూడా పంపించడం జరుగుతుంది. అలాగే క్యూ కాంప్లెక్స్లో ఉన్నవాళ్ళు, క్యూ లైన్లో వేచి ఉన్నవాళ్ళు అంటే వీకెండ్స్లో చాలామంది వస్తారు. ఒక్కొక్కసారి 4 కిలోమీటర్లు కూడా క్యూ ఉంటుంది. కానీ ప్రస్తుతం తక్కువ టాయిలెట్లు ఉన్నాయి. ఈ టాయిలెట్లు సరిపోవడం లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు అనే ఉద్దేశంతో అదనంగా టాయిలెట్ బ్లాక్స్ కట్టాల్సిన అవసరం ఉందని టిటిడి బోర్డు నిర్ణయించి 3,36,00,000తో ఈ 6 టాయిలెట్ బ్లాక్స్ కట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది. అలాగే ఒంటిమిట్టలో కోదండరామాలయంలో విమాన గోపురానికి 43 లక్షలతో బంగారు కలశం కూడా ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.